సామెతల గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం.
అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను
అవి దీర్ఘాయువును సుఖజీవంతో కూడు సంవత్సరములను శాంతిని కలుగచేయును.
శాంతిని నీకు కలగజేయును. కలగచేయును.
మరోసారి.
అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగచేయును.
దీర్ఘాయువు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిస్తారు. దేవుని నమ్ముకున్న వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు, దేవుని రక్తంలో కడగబడిన వాళ్ళు, ప్రతి మనుషులు మనస్ఫూర్తిగా దేవుని స్తుతిస్తారు, ఆరాధిస్తారు. ఆ విలువ వాళ్ళకి తెలిసింది. రక్షణ పొందిన వాళ్ళు ఏదో నామకార్థంగా వచ్చి వెళ్దాం, 10 వారాలు వెళ్దాం, 7 వారాలు వెళ్దాం పలానా చాలామంది అనుకుంటారు, కొన్ని వారాలు నేను వెళితే నాకు ఏదైనా మేలు జరిగిద్దని. ఇంకా కొంతమంది అనుకుంటారు, నాకు ఇది తగ్గితే నేను కొన్ని వారాలు పోతానని చెప్పి వాళ్ళ స్వార్థం కోసం. దేవుడు ఖచ్చితంగా ఆయన సన్నిధిలో అడుగుపెట్టిన వాళ్ళు ప్రతి బిడ్డని కాపాడుతాడు, దీవిస్తాడు, ప్లస్ వాళ్ళు బ్రతికిస్తాడు. వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ప్రతి విషయంలో దేవుడు గొప్ప మేలు చేస్తాడు. కానీ నిజంగా వాళ్ళు ఆరాధించలేరు. ఎవరు వాళ్ళయ్యా అంటే దేవునితో కడగబడిన వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు, ఇంకా ఆయన శరీరం ఆయన రక్తం తినని వాళ్ళు, త్రాగని వాళ్ళు. మనసు పూర్తిగా ఆయన ఆరాధించాలి, మనస్ఫూర్తిగా ఆయన ఘనపరచాలి, మనస్ఫూర్తిగా నేను ఆయన స్తుతించాలని ఎవరికి కూడా ఉండదు. చాలామందికి ఉండదు. కొంతమంది దేవునిలో రక్షణ పొందిన వాళ్ళు చాలామంది వాళ్ళకి మేలు జరిగినా జరగకపోయినా, కీడు వచ్చినా కీడు రాకపోయినా, వాళ్ళు ఎన్ని ఎన్ని శ్రమలు వాళ్ళు అనుభవిస్తున్నా దేవుడు నిజమైన దేవుడు, నా దేవుడు ఆయనేనని చాలామంది స్తుతిస్తారు, ఆరాధిస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే నామకార్థంగా వచ్చి వెళ్తూనే ఉంటారు. కొన్ని వారాలు వెళ్తే నాకు ఇలా జరిగితే నేను ఇలా వెళ్తాను, కొన్ని వారాలు నేను ఎట్లా నాకు తగ్గితే, నా మంచి జరిగితే, నేను ఇల్లు కొంటే, నేను స్థలం కొంటే, నా బిడ్డలు బాగుపడితే. మొన్న నేను ఫేస్బుక్లో చూసా, చెన్నై ప్రాంతంలో ఒక ఆమె మోకాళ్ళతో ఇసుకలో నడుస్తుంది, మోకాళ్ళు వేసి. పక్కన యూట్యూబ్ సంబంధించిన వ్యక్తి ఆమె వీడియో తీస్తూ, ఎందుకమ్మా నువ్వు ఇలా నడుస్తున్నావు అని అంటే ఆమె చెప్తుంది, నా కూతురికి పలానా వ్యాధి వచ్చింది, ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎన్ని చోట్ల తిరిగినా నా కూతురికి తగ్గలేదు, నేను ఒక మొక్కుకున్నా, ఇన్ని వారాలు వెళితే నా కూతురు బాగుపడితే మోకాళ్ళతో నేను నడుస్తానని. దేంత మోకాళ్ళతో నేను ఇసుక రేణుల మీద నేను నడుస్తాను, మందిరం చుట్టూరు నేను నడుస్తాను. మందిరం చాలా పెద్దది, ఒక 4 ఎకరాలే ఉంటుంది, నడుస్తుంది. వాళ్ళ కుమార్తె బాగుపడిందని. ఏం మొక్కుకున్నావమ్మా నువ్వంటే, నా కూతురు బాగుపడితే నేను మోకాళ్ళు వేసి ఇసుక రేణుల మీద ఆగకుండా నేను తిరుగుతాను అని చెప్పాను. శారీరకంగా ఆమె కోరుకుంది, ఓకే దేవుడు బాగు చేశాడు, ఆమెను ఘనపరిచాడు, తన కుమార్తెని బ్రతికించాడు. కానీ ఆమె ఏమనుకోవాలి? హృదయపూర్వకంగా ఆయన్ని ఆరాధించాలి. ఎలాగా చెప్పాలి అందరూ? హృదయపూర్వకంగా ఆయన్ని స్తుతించాలి. ఆమె జీవితాన్ని మార్చుకోవాలి. ఆమె దేవుని దగ్గర ఏదైతే కృతజ్ఞతగా పొందుకుందో, దేవుని దగ్గర ఏదైతే మేలు పొందుకుందో, గొప్ప కార్యాలు పొందుకుందో, ఆమె జీవితాన్ని, పాత జీవితాన్ని తీసివేసుకొని, దేవుడు నా పట్ల గొప్ప మేలు చేశాడు కదా, నా కుమార్తెను బ్రతికించాడు కదా, నా జీవితంలో మేలు జరిగినాయి కదా, నేను నిజమైన రక్షకుడు ఈయనే, నిజమైన దేవుడు నా బిడ్డను బ్రతికించాడని ఆమె ఏం చేయాలంటే రక్షణ పొందాలి. ఏం చేయాలి? రక్షణ పొందాలి. ఆమె ఏమనుకుంది, కొన్ని వారాలు తిరుగుతాను, కొన్ని వారాలు ఈ మొక్కు తీరిన తర్వాత ఇంకా అయిపోయిద్దమ్మా అని చెప్పి ఆ యూట్యూబ్ ఆ ఛానల్ ఆ వ్యక్తితో చెప్తుంది. నేనేం గ్రహించానంటే, దేవుడు ఖచ్చితంగా ప్రతి మనుషుల్ని ఈ లోకముని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. ఒకళ్ళ మంచి, ఒకళ్ళ చెడ్డ, ఒకళ్ళు అలా ఇలా కాదు. కానీ ఈ ప్రపంచంలో ఎవరైతే మానవులుగా జీవిస్తున్నారో, ఈ ప్రపంచంలో ఎవరైతే మానవులుగా ఉన్నారో ప్రతి మనిషి కోసం దేవుడు పరలోకం నుంచి దిగివచ్చి మన కోసం రక్తాన్ని చిందించి, ఆయన గాయాలు అనేకమైన దెబ్బలు తిని అవమానపరచబడ్డాడు, నిందలు అవమానపరచబడ్డాడు, అనేకమైన బాధలు పడ్డాడు. ఆయన శరీరం తునాతునకలైనా అనేక మంది ప్రజల కోసం దేవుడు వచ్చాడు, రక్తాన్ని చిందించాడు, ప్రాణం పెట్టాడు. ఎందుకయ్యా మనం ఆలోచిస్తే, ఆయన మనకి సింహాసనం ఇవ్వాలని. ఏమివ్వాలని? సింహాసనం ఇవ్వాలని. లూసిఫర్ పోగొట్టుకుంది. లూసిఫర్ ముఖాముఖిగా దేవుని ఆరాధించింది, దేవుని స్తుతించింది, ఆయన ఎదుట ఉంది. ఇంకా మికాయేలు, గాబ్రియేలు అంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు. ముఖాముఖిగా చూసింది ఎవరయ్యా అంటే లూసిఫర్. దేవుని స్తుతించింది, ఆరాధించింది. ఆమెలో కొన్ని విషయాలు మనకు తెలుసు. ఆమె గర్వించింది, దేవుడు తరిమేశాడు, కిందకు వచ్చి పడిపోయింది. తర్వాత ఆయన సృష్టిలో ఆయన ఎలాగైతే జీవించాడో, ఆయన ఎలాగైతే ఆయనకు 2 కళ్ళు, ఒక ముక్కు, 2 చెవులు, ఒక 2 చేతులు, 2, ఆయన ఎలాగైతే ఉన్నాడో మనల్ని సృష్టించాడు. ఎందుకు సృష్టించాడయ్యా అంటే ఆయనలాగా ఉండాలని, నన్ను స్తుతించాలని, నన్ను ఆరాధించాలని, నన్ను ఘనపరచాలని ఆయన ఇష్టపడి మనల్ని పుట్టించాడు, సృష్టించాడు. దాన్ని బట్టి మనకేమర్థం అవ్వాలంటే, దేవుని హృదయానుసారంగా మనం ఆరాధిస్తున్నామా, ఆరాధించట్లేదా? ప్రతి మనుషుడికి ఇప్పుడు రక్తస్రావం కలిగిన స్త్రీ ఉంది. దేవుడు పరిచర్య చేస్తున్నప్పుడు, అనేక మంది స్వస్థపరిచేటప్పుడు దేవుని నేను చెప్పుకోలేను. ఆమె ఎన్నో బాధలు పడింది. 12 సంవత్సరాలు అనేకమైన బాధలు పడింది. హాస్పిటల్ తిరగవచ్చు, మందులు వాడుకోవచ్చు, ఇంజక్షన్లు చేయించుకోవచ్చు, వాళ్ళ బిడ్డలు చూసి ఉండొచ్చు. తర్వాత కొన్నాళ్ళు ఆగిన తర్వాత తన బిడ్డలు ఆమెను మర్చిపోయి ఉండొచ్చు, తన భర్త మర్చిపోయి ఉండొచ్చు. మొత్తానికి ఆమె బాధపడుతూ ఎన్ని ఎన్ని ఆమె ప్రయత్నించినా, ఇంకా ఇప్పుడు రోజులు ఇంగ్లీష్ మందులు అవి వచ్చినాయి, ఇంకా అప్పుడు రోజులు చూస్తే నాటు మందులు అవి ఎన్నో ఆడుండొచ్చు.
ఆమె ఒకటే అనుకుంది, నేను ఎన్ని తిరిగినా, ఎన్ని హాస్పిటల్ వెళ్ళినా, నేను ఎవరికి మొక్కినా, ఎంతమంది అంతరాలు వేయించుకున్నా, ఎంతమంది పూజారుల దగ్గరికి వెళ్ళినా, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, వీళ్ళ దగ్గరికి వెళ్ళినా నాకు స్వస్థత అనేది రావట్లేదు. నాకు స్వస్థత ఎక్కడ దొరికిద్దని ఆమె ఆలోచించి యేసుక్రీస్తు పరిచర్య చేసే దినాల్లో, ఆయన ప్రకటించే రోజుల్లో ఆమె వెళ్ళి ఎవరు చెంగు పట్టుకుంది చెప్పాలి అందరు? ఎవరు చెంగు పట్టుకుంది? యేసుక్రీస్తు చెంగు పట్టుకుంది. వెంటనే అక్కడికక్కడ ఆమె స్వస్థపడినట్లు బైబిల్ గ్రంథంలో లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూసినమ్మటే ఆమె దేవుని స్తుతించింది, ఆమె హృదయంలో స్తుతించింది, హృదయంలో ఆరాధించింది ఆయన్ని. ఆయన తర్వాత నన్ను ఎవరో ముట్టుకున్నారన్న ఆ సన్నివేశం మనకు తెలిసిందే. తర్వాత ఆమె దేవుని నమ్ముకున్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అమ్మా, నీ పాపాలు క్షమించబడి నువ్వు క్షేమంగా వెళ్ళమ్మా, నువ్వు దీవెనకరంగా ఉండమ్మా. దేవుడు ఆమెను ఆశీర్వదించాడు, దీవించాడు, అవి మనకు తెలుసు. ఆమె తర్వాత దేవుని ఇడిచిపెట్టినట్లుగా మనం ఎక్కడ చూడలేదు. ఇంకో విషయం నేను గమనించాలంటే 12 మంది కుష్ఠవ్యాధులు వ్యక్తులు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి, అయ్యా మమ్మల్ని బాగుపరచయ్యా అని చెప్పి అడిగినాక, పలానా చోటకి వెళ్తే మీరు బాగుపడతారని యేసుక్రీస్తు చెప్పిన తర్వాత వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు పరీక్షించాడు యేసుక్రీస్తు. 10 మంది వెళితే 9 మంది రాలేదు, కానీ ఒక వ్యక్తి తిరిగి వచ్చాడు. ఏర్రా 9 మంది అని చెప్పానంటే యేసుప్రభు అడిగితే, అయ్యా వాళ్ళ సంగతి నాకు తెలీదు, నేను కృతజ్ఞత చెప్పుకుంటానికి, నేను స్వస్థత పడ్డానని చెప్పుకుంటానికి ఈరోజు నీ దగ్గరికి వచ్చి నీకు చెప్పి వెళదామని చెప్పి నేను వచ్చానయ్యా అని. 9 మంది స్వస్థత పడ్డారు, 9 మంది బాగుపడ్డారు, తిరిగి ఆయనకి వచ్చి చెప్పినట్లుగా మన బైబిల్ గ్రంథంలో లేదు. ఒక వ్యక్తి కృతజ్ఞతగా వచ్చాడు. నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే, దేవుని నమ్ముకున్న వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు, ఆయన రక్తం ఆయన శరీరం తినుచున్న వాళ్ళు కృతజ్ఞత, నిజమైన కృతజ్ఞత కలిగి ఉంటారు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నిజంగా కృతజ్ఞత కలిగి ఉంటారు. ఆయన ద్వారా మనం ఏం పొందుకున్నాం, ఆయన ద్వారా మనం ఏం మేలులు పొందుకున్నాం, ఆయన మనల్ని ఎలా స్వస్థపరిచాడు, మనం ఆయన దగ్గర నిజాయితీగా ఉండాలా, యథార్థంగా ఉండాలా, నీతిమంతులుగా ఉండాలా, లేదా